మంత్రులుగా ఎప్పుడు రాజీనామా చేసినాం బైసాబ్ ఇది కూడా మళ్ళా ఎందుకంటే ఆంధ్రజ్యోతి చూపించిన కనుక ఆంధ్రజ్యోతి చూపిస్తా కాంగ్రెస్ సంకీర్ణంతో టీఆర్ఎస్ తెగదెంపులు ఇది ఏ రోజు పత్రిక జూలై ఐదు అంటే జూలై నాలుగో తేదీ జూలై నాలుగు రెండు వేల ఐదు జూలై నెలలోనే మేము ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేస్తుందని గడ్డిపోచల్లాగా మా పదవులు వదులుకొని బయటకు వచ్చింది మేము ఆ రోజు మేము ఏ అంశాల మీద రాజీనామా చేసినాం ఇక్కడనే ఉంది పక్కన ఆరు వందల పద్దివో అమలు చేయడం లేదు కనుక రాజీనామా చేస్తున్నాం పులిచింతల తెలంగాణను ముంచి ఆంధ్రాకు నీళ్లు పారిస్తున్నావు గనక తెలంగాణకు అన్యాయం చేసే పులిచింతల ప్రాజెక్టు కడుతున్నాం కనుక రాజీనామా చేస్తున్నాం తెలంగాణ ఉద్యమ పవిత్రత కాపాడడం కోసం రాజీనామా చేస్తున్నాం తెలంగాణ ప్రాంతానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అన్యాయం చేస్తున్నారు కనుక రాజీనామా చేస్తున్నాం నక్సలైట్లతో చర్చలు జరగాలంటే మీరు ఎన్కౌంటర్లు చేస్తున్నారు కనుక రాజీనామా చేస్తున్నాం ఆ రోజు తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం మేము జూలై నాలుగు రెండు వేల ఐదును మేము రాజీనామా చేసినాం పోతిరెడ్డిపాటి జీవో ఎప్పుడు వచ్చింది బాయి సార్ పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఐదు జూలై అంటే జూలై ఆగస్ట్ సెప్టెంబర్ మేము రాజీనామా చేసిన మూడు నెలల తర్వాత పోతిరెడ్డిపాటి జీవో వచ్చింది నేను ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు కోతిరెడ్డిపాడు కొట్టేటప్పుడు హరీష్ రావు నాయనరసింహరెడ్డి మంత్రులుగా ఉన్నారు అన్నాడు నేను పాప ఆయన స్క్రిప్ట్ రైటర్లు డైలాగ్ రైటర్లు సరిగా లేనట్టున్నారు కొంచెం బ్యాక్ ఆఫీస్ సరి చేసుకోవాలి ఆయన ఏమైతుంది ఇప్పుడు ఆయన విలువ తగ్గుద్దా నా విలువ తగ్గుద్దా ప్రజలు ఏమనుకోవాలి రేపు ఇంత పశ్చి అబద్ధాలు మేము అప్పటికే మూడు నెలల ముందే మా మంత్రి పదవులను తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ఉద్యమం కోసం ఏడాది కాలంలోనే పదవులు వదులుకున్న చరిత్ర మాది పదవుల కోసం పెదవులు మూసుకున్నది పదవుల కోసం పార్టీలు మారిన చరిత్ర నీకు నీ మంత్రివర్గ సభ్యులకు ఉన్నది మాకు లేదు నువ్వు మమ్మల్ని మాట్లాడినప్పుడు డెఫినెట్గా మేము సమాధానం చెప్పాలి కదా ఇప్పుడు ఎవడు పెదవులు మూసుకున్నాడు పదవుల కోసం అమ్ముడు ఎవడు పదవుల కోసం పార్టీలు మారినోడేవాడు పదవుల కోసం త్యాగాలు చే ప్రజల కోసం త్యాగాలు చేసిన వాడేవాడు అర్థమైతే లేదా ప్రజలకు అంతేకాదు ఇది అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సోమవారం అక్టోబర్ మూడు రెండు వేల ఐదు ఆయన నిన్న మాట్లాడతాడు ఓ మా పీజేఆర్ గారు కొట్లాడారు ఎస్ ఐ అగ్రి ఒకే ఒక్కడు కొట్లాడిండు పీజేఆర్ మీరందరూ పెదవులు మూసుకున్నారు నువ్వు తెలుగుదేశంలో ఉన్నావు మిగతా నీ క్యాబినెట్ అంతా కాంగ్రెస్ పార్టీలో ఉండి పెదవులు మూసుకున్నారు కొట్లాడింది మేము మాతో పాటు గొంతు కలిపినోడు ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఒక్కడే కానీ ఆయన ఏ రకంగా మాట్లాడి నిన్న మేం మంత్రులుగా ఉండి మేము పెదవులు మంత్రుల్లో మేము లేము అంతకు మూడు నెలల ముందే రాజీనామా చేసినాం రాజీనామా చేసి ఊరుకోలే మేము అసెంబ్లీలో పేగుల దగ్గర కొట్లాడినాం అడ్జండ్మెంట్ మోషన్ ఇచ్చినాం ఐ రీడ్ అవుట్ ద అడ్జంట్మెంట్ మోషన్ ఇది అసెంబ్లీ రికార్డు అసెంబ్లీ నుంచి తెచ్చిందే కాపీ నా సొంత కవిత్వం కాదు దిస్ ఈస్ ఇన్ ద రికార్డ్ ఆఫ్ అసెంబ్లీ మీరు చెక్ చేసుకోండి అక్టోబర్ మూడు రెండు వేల ఐదు మేము అడ్జంట్మెంట్ మోషన్ ఇచ్చాం అప్పుడు మా సభానాయకుడు నాయకుడు డాక్టర్ విజయరామారావు గారు ఐ విల్ రీడ్ అవుట్ ఏ ఏ మోషన్స్ మోషన్స్ డిస్కషన్లోకి రావో వాటి విషయమై మీరు వేరే నిబంధనల ప్రకారం వస్తే వాటిని పరిశీలించడం జరుగుతుంది అని స్పీకర్ గారు అనౌన్స్ చేసి డాక్టర్ జి విజయరామారావు అంటే మా ఫ్లోర్ లీడర్ ఆయన ఆగ్యుమెంటేషన్ ఆఫ్ రెడ్డి పాడు వాటర్ ఇట్ ఈస్ డిస్టారియస్ ఇట్ ఈస్ ఎ డేంజరస్ మూవ్ ద గవర్నమెంట్ డిసిషన్ ఈజ్ అడ్వర్స్లీ ఎఫెక్టింగ్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ తెలంగాణ అండ్ డెల్టా రీజియన్ అల్టిమేట్లీ ద ఎంటైర్ కృష్ణా వాటర్ విల్ బి డైవర్టెడ్ యలసీమ ఏరియా ఇన్ ఫ్యూచర్ దేర్ విల్ నాట్ బి ఎని అమౌంట్ ఆఫ్ వాటర్ అవైలబుల్ టుస్ ఈస్ ఏ హైలీ డేంజరస్ మూవ్ అండ్ ఇట్ ఈస్ ఎఫెక్టింగ్ దాపుల్ అని ఆ రోజు మేము అసెంబ్లీలో అడ్జన్మెంట్ మోషన్ ఇచ్చి అసెంబ్లీని స్తంభింపజేసినాం ఒక్కరోజు రెండు రోజులు కాదు పోతిరెడ్డిపాడు మీద నలభై రోజులు అసెంబ్లీని స్తంభింపజేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గడగడలాడించింది ఆనాటి టిఆర్ఎస్ పార్టీ పోరాడింది మేం గొంతు పోయేదాకా గొంతు చించుకొని మేము గొంతెత్తి నినాదాలు ఇచ్చిన పేగులు దగ్గదాకా కొట్లాడినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు కానీ పదవుల కోసం పెదవులు మూసుకున్నది పార్టీలు మారిన చరిత్ర నీకు నీ మంత్రివర్గ సహచరులకు ఉంది కానీ నీ పరిస్థితి ఎట్టుందంటే చోరు ఉల్టా కోత్వాల్కు డాంటే అన్నట్టు దొంగతనం చేసిన దొంగనే దొంగ దొంగ అని గట్టి గడిచిందట నీ తీరు గట్టి ఉన్నది నీ ఎవరు ఇప్పుడు అర్థమవుతుంది ఇదకంటే సాక్ష్యాధారం ఏం కావాలి జీవో ఎప్పుడు వచ్చింది మేము రాజీనామాలు ఎప్పుడు చేశాము అసెంబ్లీలో కొట్టాడిందెవరు ఇంతకంటే సాక్ష్యాధారాలు ఏం చూపియాలి అంటే నువ్వు ఈ రకంగా ఇలా ఒక తప్పుదో పట్టించే విధంగా అర్ధ సత్యాలను అబద్దాలను ఒక ముఖ్యమంత్రి అయి ఉండి సచివాలయం నుంచి మాట్లాడటం తగునా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను